ఈ మాట నువ్వెప్పుడు అంటావని ఎదురు చూస్తున్నాన్రా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ అయితే అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్లో ఉన్న Lotus Restaurant దగ్గరికి అయితే నేను మా ఫ్రెండ్స్ తోటి అయితే వచ్చాను. మా ఫ్రెండ్ రీసెంట్ గా కొత్త Bike కొన్నాడని వీడియో పెట్టా కదండి, ఆ ఆ Bike కి సంబంధించిన పార్టీ అనమాట ఇది. ఈ రెస్టారెంట్ లో చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయని విన్నాము. సో వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయి అసలు అనేది. ముందుగా మనకి రెస్టారెంట్ లో అడుగు పెట్టగానే మనకు ఒక బ్యూటిఫుల్ వాటర్ ఫౌంటైన్ అయితే కనిపిస్తుంది. చూడడానికి ఎంతో అందంగా బ్యూటిఫుల్ గా భలే ఉంది కదా. ఇలాంటిది ఒకటి మన ఇంట్లో ఉంటే భలే ఉంటుంది అని నాకైతే అనిపించింది. ఇక రెస్టారెంట్ అంతా మెయిన్ గా మండి కోసం అయితే సెటప్ అయితే చేసినట్టుగా మొత్తం నాకైతే కనిపించింది. ఇక్కడ మండి, బిర్యానీ అన్ని రెస్టారెంట్లో దొరికే ఐటమ్స్ అన్ని ఉంటాయి. కాకపోతే త్రీ స్టార్ హోటల్ రేంజ్లో ఉంటాయి అనేసి నేను విన్నాను. ఇక్కడ రకరకాల అక్వేరియం తోటి అయితే సెటప్ అయితే చేశారు. చాలా బాగుంది చూ చూడడానికి. మనం తినుకుంటూ అక్వేరియంస్ ని చూస్తూ కూడా తినొచ్చు అనమాట. అలా ఉంది అనమాట. ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ చేయనీకే ఇక్కడ ఒక సెటప్ ఉందన్నమాట. జ్యూసెస్ కానీ మాక్టైల్స్ కానీ డ్రింక్స్ కూడా చాలా రకాలవి లైవ్ లో మనకి చేసిస్తారు, అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. ఇది ఒక మంచి విషయం అని చెప్పొచ్చు. ఒక welcome soup అయితే ఇచ్చారు. ఫస్ట్ మటన్ సూప్ అంట. టేస్ట్ అయితే బాగానే ఉంది. ఈ రెస్టారెంట్లో మనకి బాగా ఆకలి ఇలా సూప్స్ ఇస్తూ ఉంటారు అనమాట కొన్ని చాలా రెస్టారెంట్స్లో. వాటర్ కూడా పెట్టట్లేదు, వాటర్ బాటిల్స్ కొనాల్సిందని చెప్తున్నారు. ఇది కూడా చాలా చోట్ల ఒక ట్రెండ్ అయిపోయింది, వాటర్ బాటిల్స్ పెట్టకుండా. దీని గురించి ఖచ్చితంగా ఎవరైనా చర్యలు తీసుకోవాలి. వాళ్ళ రెస్టారెంట్ వెళ్ళి మనం తిన్నప్పుడు వాటర్ కూడా ఇవ్వకుండా చేస్తున్నారు. మేమైతే మొత్తం సిక్స్ మెంబర్స్ వెళ్ళాము. సిక్స్ మెంబర్స్కి వాటర్ వాటర్ బాటిల్ అంటే ఈజీగా హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా బిల్ అయితే కట్టాల్సి వస్తుంది. ఫైనల్గా మేమైతే మూడు చికెన్ మండి అయితే ఆర్డర్ ఇచ్చాము. ఒక్కొక్క మండిలో అయితే టూ పీసెస్ వచ్చాయి. ఇంకా టేస్ట్ విషయానికి అయితే నాకైతే చాలా యావరేజ్ అనిపించింది టేస్ట్ అయితే. పిల్లలకు కానీ లేడీస్ కానీ నచ్చే విధంగా అయితే ఉంది, కానీ అంత స్పైసీగా అయితే ఏమీ లేదు. చాలా లైట్ టేస్ట్ గా అనిపించింది నాకైతే. ఇంకా ఫుడ్ క్వాలిటీ క్వాంటిటీ విషయానికి వస్తే క్వాలిటీ అయితే బాగుంది, కానీ క్వాంటిటీ అయితే చాలా తక్కువగా వచ్చింది. మినిమం టూ మెంబర్స్ తినేలాగా రావాలి నాకైతే అనిపించింది. పీసెస్ కూడా టూ పీసెస్ వచ్చాయి. ఒక టూ పీసెస్ ఇచ్చింటే బాగుండు అనిపించింది. పైన అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు.
Love you all darlings. See you. Bye bye.